నిర్ణయం. ఈ క్షణంలో వీడు పడిపోవాలి. దేన్ని అనుసరించి ఆయన నిర్ణయం చేస్తాడు అంటే గత జన్మలలో చేసుకున్నటువంటి పాపపుణ్యములను లెక్కపెట్టి దాని ప్రకారంగా ఆయుర్దాయాన్నిచ్చి ఆ ఆయుర్దాయము చేత పడగొడుతున్నాడు. మళ్ళీ ఆయుర్దాయాన్ని ఇవ్వడంలో కూడా ఆయనకి దయ ఉంటుంది. లోకంలో ఒక ముతక మాట ఒకటి మాట్లాడుతూ ఉంటారు, పాపీ చిరాయుహు సుకృతి గతాయుహు అంటుంటారు. పాపములు బాగా చేసినవాడు ఎక్కువ కాలం బ్రతికుంటాడు, తక్కువ పాపం చేసినవాడు తొందరగా వెళ్ళిపోతాడు అని ఒక మాట చెప్తారు. అలా చెప్పడం అన్ని వేళలా సత్యం కాదు. ఎందుచేతనో తెలుసా? అలా అయితే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు నూరు సంవత్సరములు జీవించారు. ఇప్పుడు నేను చెప్పిన మాట అన్వయం చేసేటటువంటి సాహసం కూడా చేయడం కుదరదు. మహాపురుషుడైన అలా ఎలా కుదురుతుంది? కుదరదు. కానీ ఆ మాట ఎందుకు వాడతారంటే, గత జన్మలలో చేసినటువంటి పాపాన్ని అనుభవింప చెయ్యాలనుకున్నాడు అనుకోండి, దానికి శరీరం కావాలి. శరీరం లేకపోతే ఎలా అనుభవిస్తాడు? ఇది ఉండాలి. ఇది ఉండి మలమూత్రములను విసర్జించలేక మంచాన పడి ఉన్నాడు అనుకోండి, ఆయుర్దాయం ఉంది, దీర్ఘాయుష్మంతుడు, నూరేళ్లు బతికాడు, ఏమిటి ఉపయోగం? పాపీ చిరాయుహు అంటే ఆయన చేసినటువంటి పాప ఫలితాన్ని అనుభవించడానికి పనికొచ్చింది ఆ శరీరం. అప్పుడు అన్వయం తప్ప అన్ని వేళలా దీర్ఘాయుష్మంతులైన వాళ్ళందరినీ పట్టుకుని మీ పాపం బాగా చేసి ఉంటారు అందుకే దీర్ఘాయుర్దాయం పొందారని అనకూడదు, అది తప్పది. కాబట్టి పడగొట్టగలిగిన వాడెవరంటే భగవంతుడే పడగొడుతున్నాడు. పడగొట్టేసినప్పుడు మరి ఏడుస్తున్నారా ఏడవరా? తల్లి పోతే ఏడుస్తారు, తండ్రి పోతే ఏడుస్తారు, ఎవరు పోయినా ఏడుస్తారు. మరి ఎందుకు అసలు భగవంతుడు ఇలా హింస చెయ్యడం, ఎందుకు చంపడం లోకాన్ని అంటే మీరు ఒక్క విషయం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అలా ఎందుకు పడగొడతాడు అంటే పరమదయ చేత పడగొడతాడు. భగవంతుడు ఇలా హింస చెయ్యడం, ఎందుకు చంపడం లోకాన్ని అంటే మీరు ఒక్క విషయం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అలా ఎందుకు పడగొడతాడు అంటే పరమదయ చేత పడగొడతాడు. ఆయన అలా పడగొట్టడానికి కారణం విశేషమైనటువంటి కారుణ్యం, దయ. పైకి తిరిగిదు. ఈ శరీరాన్ని ఇస్తాడు. ఇచ్చి, ఒరే అబ్బాయి, దీంతో కొంత పాపం పోగొట్టుకో, కొంత పుణ్యాన్ని పోగొట్టుకో, ఈ శరీరం ఇచ్చాను కాబట్టి దీనితో మంచి పుణ్యకార్యాలు చెయ్యి, శాస్త్రాన్ని పాటించు, గురువుగారు చెప్పినటువంటి మాటలు పాటించు, అభ్యుదయ పథంలో ప్రయాణం చెయ్యి అని ఈ శరీరాన్ని ఇచ్చాడు. కానీ దీనికి కొన్ని పరిణామములున్నాయి, ఇది మారిపోతుంది. ఎందుకంటే ఆరు రకములైనటువంటి మార్పులను పొందుతుంది శరీరం అని వేదం చెప్తోంది. పుట్టినది అది మొదటి వికారం. పుట్టినది ఉన్నది భవతి అంటారు. అసలు పుట్టినప్పుడే మృత శిశువు పుట్టిందనుకోండి, ఇంకేమిటి లేదు. కాబట్టి పుట్టినది, ఉన్నది, బతికినది, అది బతికే ఉంది. ఉన్నది పెరిగినది అన్న వికారం అయింది. అన్నం తింది, అమ్మ పాలు తాగింది, పెరుగుతోంది. పెరిగినది తరిగినది, ఎంత పెరిగి పెద్దవాడయ్యాడో అంత చిన్న బొమ్మలా కుంచుకుపోతాడు. తరిగినది తరిగినది మార్పు చెందినది, జుట్టు తెల్లగా అయిపోతుంది, కళ్ళు కనపడక కళ్ళజోడు వచ్చేస్తుంది, చెవులు సరిగ్గా వినపడవు, దగ్గరికి వచ్చి ఆ శబ్దముని పెద్దగా వినిపించేటటువంటి పరికరం దగ్గర చెవులు పెట్టినా వినపడవు, ఆకలి వెయ్యదు, నిద్ర ఎక్కువ పట్టదు, మెల్లిగా మార్పు చెందుతుంది శరీరం. చెంది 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 చివరి మార్పేది నశించినది. ఏ పంచభూతాల్లోంచి వచ్చిందో ఆ పంచభూతాల్లోకి వెళ్ళిపోతుంది. ఇందులో మీరు ఒక్కటి గమనించండి, ఒక స్థితికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మనసుకి సహకరించదు. ఇంకా మనసు సంకల్పం చేస్తుంది, ఇది సహకరించదు. వెంకటాచలం వెడదాం అని ఉంటుంది, కానీ వెళ్ళలేడు, ఓపిక చాలదు. ఒక్క గంట కూర్చుని భజన చేద్దాం, కానీ ఒక గంట సేపు నేల మీద కూర్చోవడానికి ఒక శరీరం అనుమతించదు. విపరిణీయతే, అది మార్పు చెందుతోంది, అది అంగీకరించదు. మీరు బలవంతంగా దాన్ని కూర్చోబెట్టారనుకోండి, ఆ తర్వాత నాలుగు రోజులు సహకరించదు. కాబట్టి అది ఎంతవరకు మీకు ఉపయోగపడుతోందో అంతవరకు దాన్ని ఉపయోగించుకుంటూ మనసుని సాధనం చెయ్యాలి. గతంలో చేసిన అనుభవాన్ని పట్టుకోవాలి. దీనికి ఓపిక ఉన్నప్పుడు, ఈ మోకాళ్ళు సహకరించినప్పుడు నేను మూడు గంటలు కూర్చుని ఏం చేసేవాడినో దాన్ని కుర్చీలో కూర్చుని చేయగలను.